మేరకు మా కిర్నా కర్నూలు జిల్లా అధ్యక్షులు మరియు కర్నూలు నియోజకవర్గ అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయిన పెద్దలు, మాజీ శాసనసభ్యులు అన్నగారు పెద్దలు ఎస్వి మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కర్నూలు నియోజకవర్గంలో ఈరోజు యాభై రెండో వార్డు కోటి సంతకాల స్వీకరణ ఈరోజు ప్రజలలోకి పోయి ప్రతి ఇంటి గడప గడప పోతూ ప్రతి ఇంట్లో ప్రతి ఇంటి దగ్గర స్పందన బ్రహ్మాండమైన స్పందన వస్తుంది. దీన్ని ఇదే విధంగా ఈ ఎందుకంటే ఈ పీపీపీ విధానం ప్రైవేటీకరణ ఈ విధానాన్ని వ్యతిరేకిస్తూ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలలో మా రాష్ట్ర అధ్యక్షుల ఆదేశాల మేరకు అందరము కోటి సంతకాల స్వీకరణ చేసుకుంటున్నాము. అదేవిధంగా మా నియోజకవర్గం తరఫున కూడా అన్ని నియోజకవర్గాలు అన్ని మా నియోజకవర్గంలో అన్ని వార్డులో అందరు సంతకాల స్వీకరణ కూడా అయిపోయింది. దాదాపు మా నియోజకవర్గం నుంచి యాభై వేల దగ్గర దగ్గర మేము కోటి సంతకాల దగ్గర చేసుకుంటున్నాము. రాబోయే రోజుల్లో అంటే ఈ నెల ఇరవై కాకపోతే ఇరవై ఐదు తేదీ అన్నగారు అన్నగారి ఆధ్వర్యంలోనే మన రాష్ట్ర సెంట్రల్ ఆఫీస్కి మా కోటి సంతకాల పేపర్లు తీసుకుపోయి అక్కడికి ఇచ్చి ఆ రోజు ఇరవై నాలుగు ఇరవై ఐదో తేదీ మా రాష్ట్ర అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో గవర్నర్ గారికి ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఎన్ని అరాచకాలు అంటే అన్ని అరాచకాలు చేస్తుంది. ప్రభుత్వ పాలన చేయకుండా ప్రతి విషయంలో డైవర్ట్స్ పాలిటిక్స్ చేసుకుంటూ ఈ విషయం వస్తే ఏదన్నా రాజకీయంగా మీరు ఏదన్నా చేయాలనుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజకీయంగా ఎదుర్కో ఎదురు ఎదురుపడండి. కానీ ప్రజలకు వచ్చే లాభాలు, ప్రభ ప్రజలకు వచ్చే విద్యా వైద్యాన్ని రాష్ట్రం మీరు వచ్చినప్పటి నుంచి జనాలు మీ మీ మీద వ్యతిరేకత సంవత్సరంలోనే వ్యతిరేకత అవుతుంది. ది అదేవిధంగా ఈరోజు ఈ పీపీపీ విధానాన్ని మేము వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల నుంచి ఈ సంతకా స్వీకరణ చేస్తున్నాము. రాబోయే రోజుల్లో ఇది గవర్నర్ గారికి కూడా ఇచ్చి ఆ రోజు స్పందించకపోతే మా రాష్ట్ర నాయకులు, రాష్ట్ర అధ్యక్షులు మా సెంట్రల్ కూడా పోయే విధానం తీసుకువెళ్తామని మా పార్టీ ఆదేశాల మేరకు చేస్తూ ఈరోజు ఈ పీపీపీ విధానాన్ని కూటమి ప్రభుత్వం మానుకుని రివ ఎన్నికలకి తీసుకుంటే మంచిదని కోరుకుంటున్నాను.